వెల్కమ్ టు ఈ రోజు ముఖ్యాంశాలు విలేకరులపై దాడులకు పాల్పడిన వారిపై వెంటనే కేసులు నమోదు చేయాలి వీరలపాడు మండలం అల్లూరు వద్ద అక్రమంగా రేషన్ బియ్యం తరలిస్తున్న ఆటోను ఫోటోలు వీడియోలు తీసిన విలేకరులపై దాడులకు పాల్పడిన రేషన్ మాఫియాపై కేసులు నమోదు చేయడంలో అధికారులు వ్యవహరిస్తున్న తీరు సరికాదని విశాలాంధ్ర విలేకరి వరప్రసాద్ అన్నారు తమపై దాడులకు పాల్పడిన వారిపై వెంటనే కేసులు నమోదు చేయాలని నందిగామ నియోజకవర్గ నందిగామ నియోజకవర్గ విలేకరుల ఆధ్వర్యంలో స్థానిక ఎస్ఐ అనిల్ కుమార్ను కలవడం జరిగింది జరిగిన ఘటనపై రెవెన్యూ అధికారి ఇచ్చిన ఫిర్యాదుపై కేసు నమోదు చేస్తామని ఎస్ఐ తెలపడంతో విలేకరులు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు తమ విధి నిర్వహణలో భాగంగా వీడియోలు ఫోటోలు తీస్తున్న తమపై దౌర్జన్యానికి పాల్పడిన వారిపై కేసు నమోదు చేయమని ఫిర్యాదు చేస్తే దానిపై చర్యలు తీసుకోవడం సరికాదని దీనిపై వెంటనే ఉన్నతాధికారులు స్పందించి తనకు న్యాయం చేయాలని స్టేషన్ ఎదుట ధర్నా నిర్వహించారు ఇప్పటికే రేషన్ మాఫియాకు అన్ని శాఖల అధికారులు పూర్తిస్థాయిలో సహకరిస్తున్నారన్న ఆరోపణలు బలంగా వినిపిస్తున్న నేపథ్యంలో ప్రస్తుతం అధికారులు వ్యవహరిస్తున్న తీరుపై తమకు అనేక అనుమానాలు కలుగుతున్నాయని అన్నారు రేషన్ బియ్యం తరలిస్తున్న ఆటను రేషన్ మాఫియా గ్యాంగ్ అక్రమంగా తరలించకపోయినప్పటికీ రెవెన్యూ అధికారులు ఎంతవరకు సంబంధిత ఘటనపై చర్యలు తీసుకోకపోవడంపై పలు అనుమానాలు తలెత్తుతున్నాయి అన్ని వ్యవస్థలను రేషన్ మాఫియా ఎంత బలంగా మేనేజ్ చేస్తుందని అడిగి ఈ సంఘటన ప్రత్యక్ష ఉదాహరణగా ఉందని విలేకరులు ఆరోపించారు దీనిపై వెంటనే ఉన్నతాధికారులు స్పందించకపోతే తమ ప్రత్యక్ష కార్యాచరణ చేపడతామని అన్నారు ನೀರೇಂತ್ ಚಪ್ಪ ದಂಚು ಪದೀಡಿಯೋ ಅನ್ನಾವು ಇಬ್ಬಂದ್ರೆ